కర్ణాటక నుంచి ఏపీకి కుంకి ఏనుగలు బెంగళూరు కర్ణాటక ప్రభుత్వం నాలుగు శిక్షణ పొందిన కుంకి ఏనుగులను ఆంధ్రప్రదేశ్కు బహుకరించింది ఈ కార్యక్రమం బెంగళూరులోని విధాన సౌధాల్లో జరిగింది కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ బి కండ్రే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మరియు అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ಐ ವುಡ್ ರಿಕ್ವೆಸ್ಟ್ ದಿ ಹರಬಲ್ ಚೀಫ್ ಟು ಪಾಸ್ ಆನ್ ದಿ ಟ್ರಾನ್ಸ್ಫರ್ ಇಟ್ ಪಾಸ್ಫರ್ ಆನೆಗಳನ್ನ ಯಾವ ರೀತಿಯಾಗಿ ಪದ್ಧತಿಯಾಗಿ ವೈಜ್ಞಾನಿಕವಾಗಿ ಹಿಡಿಬೇಕು ಅಂತ ಇಡೀ ಇದೆ ಅದರ ಜೊತೆಯಲ್ಲಿ ಆನೆ ಬಂದು ಹಳ್ಳಿಯಲ್ಲಿದ್ರೆ ಹೇಗೆ ಕಾಡಲ್ಲಿ ಇದ್ರೆ ಹೇಗೆ ಅರ್ಬನ್ ಸಿಟಿಯಲ್ಲಿ ಇದ್ರೆ ಹೇಗೆ ಅದನ್ನ ಹೇಗೆ ಕಂಟ್ರೋಲ್ ಅಂತ ಇದೆ ಅದರ ಜೊತೆಯಲ್ಲಿ ವಿಡಿಯೋಸ್ ಇದೆ ಆನೆ ಹಿಡಿಯೋದು ಒಂದು ಸಾಮಾನ್ಯವಾದ ಕೆಲಸ ಅಲ್ಲ ಆ ವೀಡಿಯೋ ಇದೆ ಸೊ ಸರ್ ವಿ ಆರ್ ಹ್ಯಾಂಡಿಂಗ್ ಓವರ್ ದ ಎಂಟರ್ ನಾಲೆಜ್ ವಟ್ ವೀ ಹಾವ್ ಲರ್ನ್ ಟಿಲ್ ನೌ ಸರ್ ಇಟ್ ಹಸ್ ಆಲ್ ದೋಸ್ ಡಾಕ್ಯುಮೆಂಟ್ಸ್ ಇಟ್ ಹ್ಯಾಸ್ ವಿಡಿಯೋಸ್ ಹೌ ಕ್ಯಾಪ್ಚರ್ ದ ಎಲಿಫೆಂಟ್ ಹೌ ಟು ಟ್ರೀಟ್ ದ ಎಲಿಫೆಂಟ್ ಸೋನ್ ಅಂಡ್ ಸೋ ಫೋರ್ pusha fashions pusha fashions కుమ్మరివీధి వీధి గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్